అంజనీదేవి కుమారుడైన హనుమంతుడు చిన్నప్పుడే బలవంతుడు, చురుకైనవాడు, చిత్తశుద్ధి కలవాడు. ఓసారి ఉదయం వేళ ఆయనకు చాలా ఆకలి వేసింది. అదే సమయంలో తూర్పు దిశగా సూర్యుడు ఎర్రని కాంతితో ఉదయిస్తున్నాడు. హనుమంతుడు ఆ ఎర్రని సూర్యుని చూస్తే అది అతనికి ఒక పెద్ద పండుగ అనిపించింది. ఈ పండును తినేస్తే నా ఆకలి తీరుతుంది అని భావించి వెంటనే ఆకాశంలోకి ఎగిరాడు. అతను గాలి వేగంతో పక్షుల కన్నా త్వరగా సూర్యుని వైపు పయనించాడు. హనుమంతుడు సూర్యుణ్ణి మింగబోయే క్రమంలో ఉన్నాడని గమనించిన దేవతలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. సూర్యుడు గాని మింగబడితే భూమి మీద అంధకారం వ్యాపిస్తుంది, కాలచక్రం నిలిచిపోతుంది. దేవతలందరూ దేవేంద్రుణ్ణి వేడుకోగా దేవేంద్రుడు తెల్లటి ఐరావతంపై వచ్చి తన వజ్రాయుధంతో హనుమ తలపైన ఒక్కసారిగా బలంగా కొట్టాడు. ఆ వజ్రాయుధపు దెబ్బకు హనుమంతుడు భూమిపైకి పడిపోయాడు. విషయం తెలుసుకున్న హనుమంతుని తండ్రి వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. ప్రపంచానికి గాలి అందకపోవడంతో జీవులన్నీ తల్లడిల్లాయి. ప్రకృతి క్రమంగా క్షీణించిపోయింది. ఈ విపత్కర పరిస్థితిని అధిగమించేందుకు బ్రహ్మ, విష్ణు, శివుడు మరియు ఇతర దేవతలందరూ కలిసి వచ్చి హనుమకు అమృతాన్నిచ్చి ఆయుష్ ప్రసాదించారు. అతనికి అనేక వరాలిచ్చారు. వజ్రకాంతి వంటి శరీరం, ఆయుధాలు కూడా హాని చేయలేని శక్తి, అగ్ని, నీరు, గాలి తగలని రక్షణ, అపారమైన జ్ఞానం, భక్తి, ధైర్యం. ఇంతేకాక బ్రహ్మదేవుడు హనుమంతుడికి చిరంజీవిగా ఉండే వరం ఇచ్చాడు. ఆ రోజు నుండి హనుమంతుడు భక్తులకు రక్షకుడిగా, రాముడికి అంకిత భావంతో సేవ చేసే మహానుభావుడిగా పూజింపబడుతున్నాడు.